తిరుపతి జిల్లా సైదాపురం పంచాయతీ పరిధిలోని కమ్మవారిపల్లి గద్దలతిప్ప వద్ద ఐదు మంది రైతులు ఐదు ఎకరాల భూమిని ముప్పై ఏళ్లుగా సాగు చేసుకుంటున్నారని, అదే భూమిలో మస్తాన్ అనే రైతు నిమ్మ చెట్లు వేసి వాటిని పసిపిల్లల్లా సాకి కాపు దశలో ఉన్నటువంటి వాటిని అధికారులు తొలగించడంతో దుర్మార్గమని వ్యవసాయ కార్మిక సంఘం నెల్లూరు జిల్లా కార్యదర్శి పుల్లయ్య అన్నారు. కేయూపీఎస్ జిల్లా కార్యదర్శి అల్లూరు తిరుపాలు, ఆంధ్రప్రదేశ్ వడ్డెర వృత్తిదారుల సంఘం జిల్లా అధ్యక్షులు కోటకొండ వెంకటేశ్వర్లతో కలిసి పీకేసిన నిమ్మ చెట్లను ఆయన పరిశీలించారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్కు జరిగిన ఘటనను వివరించారు. ఈ సందర్భంగా పుల్లయ్య మీడియాతో మాట్లాడారు. మస్తాన్ కుటుంబ సభ్యులను రాపూరు పోలీస్ స్టేషన్లో బంధించి ఆరు వందల నిమ్మ చెట్లను ధ్వంసం చేశారన్నారు. నష్టపోయిన రైతులకు ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏపీ వడ్డెర వృత్తిదారుల సంఘం జిల్లా కోశాధికారి మల్లికార్జున్, సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు అల్లాడి గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
ఆ గ్రామంలో గత ముప్పై నలభై ఏళ్లుగా కొండపోరంబోకు, ఎక్కడో ఊరికి దాదాపు రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న వారు కొండపారంబోకు భూమిని నలభై ఏళ్ల క్రితం చెట్టు పుట్ట కొట్టుకొని చదును చేసుకొని గత తొమ్మిది ఏళ్ల నుంచి నిమ్మ చెట్లు వేసుకుంటున్నారు. చేసుకొని సాగు చేసుకుని తీర కాపుకి వచ్చినాయి, చేతికి అందించింది. ఇంకొక పది రోజులైతే నిమ్మకాయలు కోసుకునే పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో కొండపోరంబోకు భూమిని మీరు మీరు సాగు చేసుకుంటున్నారు, మీరు భూములు ఖాళీ చేయాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులు మాటలు తలొగ్గి ఇక్కడున్న తహసీల్దార్ గారు, పోలీస్ యంత్రాంగం అంతా కూడా తీసుకెళ్ళి దుర్మార్గంగా తురక మస్తాను అతని కుటుంబ సభ్యులను కూడా రాపూర్ పోలీస్ స్టేషన్లో బంధించి జేసీబీలతో మంది మార్బలంతో వెళ్ళి సుమారు ఆరు వందల యాభై నిమ్మ చెట్లని, బాగా కాపుకొచ్చే నిమ్మ చెట్లని ధ్వంసం చేయడం చాలా బాధాకరం. కొండపోరంబోకు భూమి మీ ప్రభుత్వ అవసరాలకు అవసరమైతే ఇబ్బంది ఉంటే చెప్పండి. ఆ పొలాన్ని మీరు ఏం చే దేనికి అవసరమో, ఎందువల్ల మీరు ఖాళీ చేయమన్నారు చెప్పండి. ఇప్పటికైనా రెవెన్యూ అధికారులు స్పందించి వాళ్ళు చేసిన తప్పేమిటి, అక్కడున్న అధికార పార్టీ నాయకులు తల వంచి తల వంచి తిరగ తిరగ తిరగకుండా పోవడమా, వాళ్ళ కొత్తాసు మీరు మీరు పలుకుతున్నారా? ఇక్కడ ఉన్న రెవెన్యూ అధికారులు ఏమిటి మీరు చేస్తున్నది? అందుకని మీరందరూ కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ పోరాటం ఇంతటితో ఆగము. ఖచ్చితంగా మన తురకా మస్తానికి న్యాయం జరిగేంత వరకు ఈ ఆందోళన కార్యక్రమాన్ని కొనసాగిస్తామని చెప్పి, ఆ భూములు వాళ్ళకు హక్కు కల్పించేంత వరకు పోరాటం కొనసాగిస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం మిత్రులారా.
సైదాపురం మండలంలో పక్కనే ఉన్నటువంటి మొలకల కోండ్ల దగ్గర గద్దల తిప్ప పొరంబోకు భూముల్లో ఎస్సీ ఎస్టీలు బీసీలకు సంబంధించినటువంటి నలభై ఎకరాల్లో ఇరవై రెండు మంది పేదలు అక్కడ సాగు చేసుకుంటా ఉన్నారు. ప్రధానంగా ఆరు సంవత్సరాల నుంచి నిమ్మ చెట్లు వేసుకొని సాగు చేసుకుంటా ఉన్నారు. అయితే తురకా మస్తాను అలాగే అచ్చికృష్ణయ్య వీళ్ళు వీళ్ళ మీద కావాలని ఇక్కడ ఉన్నటువంటి మోతుబరి రైతు అయినటువంటి పల్లేటి వెంకటేశ్వర్ల చౌదరి కావాలని రాజకీయ కక్షతోటి ఈ తురకా మస్తాను సాగు చేసుకున్నాడు. ఆరు సంవత్సరాల నుంచి నిమ్మ చెట్లు సాగు చేసుకుంటుంటే అవన్నీ కూడా కాపుకొచ్చి ఉన్నాయి. కాపుకొచ్చినటువంటి నిమ్మ చెట్లని ఆ వేళ్లతో సహా తొలగించేసి జేసీబీలు పెట్టి తొలగించడం అనేది చాలా దుర్మార్గం. ఈ దుర్మార్గాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము.
మొలకలపూడి రెవెన్యూ పరిధిలో ఉన్నటువంటి కమ్మవారిపల్లి గ్రామంలో సుమారు ఆరు వందలు ఆరు వందల యాభై గ్రా ఆరు వందల యాభై నిమ్మ చెట్లు తొలగించడాన్ని మేము సోషల్ మీడియాలో చూసాం. అంటే ఇరవై ఆరో తేదీ జరిగింది, ఇరవై ఏడో తేదీ చూసాము. నిజంగా మనసున్నోడికి ఎవరైనా సరే కదిలించి వేసే సంఘటన. ఎందుకంటే బాగా పెంచుకునేందుకు రేపో మాపో పంట చేతికొస్తుంది. పంట చేతికొ చేతికొచ్చే పంటని కోసేస్తే ఎంత కడుపు మంట ఉంటుందో మీరు ఒక్కసారి ఆలోచించండి. మేము ఈరోజు అక్కడికి పోయిన తర్వాత అక్కడ పాపం ఎరువులు వేస్తుండ్రు, మో మోటారు బావు మోటార్లు తీసుండ్రు, అవన్నీ మొత్తం ఎండిపోయి ఉన్నాయి, నిమ్మకాయలు కూడా ఎండిపోయి ఉన్నాయి. ఇంకొక పది రోజులైతే పంట చేతికి వస్తుంది. అలాంటి సమయంలో ఇలాంటి దుర్మార్గమైనటువంటి అన్యాయమైనటువంటి చర్యకు పాల్పడినరు అధికార పార్టీ వాళ్ళు. వాస్తవానికి పేదల్ని అధికారులు వారికి అండగా నిలబడి వాళ్ళ జీవనోపాధికి ఎంతో కొంత సహాయం చేయాలి. అలాంటిది అధికార పార్టీకి అధికార పార్టీ నేతల యొక్క ఒత్తిడికి లొంగి వీళ్ళు ఈ దుర్మార్గమైనటువంటి చర్యలకి పాల్పడినరు. అదేవిధంగా కొంతమంది ఆ ఎస్సీలు ఎస్టీలు కూడా వాళ్ళు అడ్డుకోబట్టి మిగతా నిమ్మక నిమ్మ చెట్లు కూడా తొలగించలేదు. కానీ మస్తానయ్య అదేవిధంగా హచ్చికిష్టయ్య వాళ్ళకి బలం లేదు కాబట్టి వాళ్ళు ఎలాగైనా సరే ఈ దుర్మార్గానికి పాల్పడ్డారు.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, Pushkar Ghat road, Rajamahendravaram.
Hi Nellore, please subscribe to N three T V.